మరి పొల్ల ఇంటి మీద తింటే నా బిడ్డ ఇంటి మీద గుడిసె వాపత్తి నా బిడ్డ ఇంటి మీద ఉంటే ఏ బదల వస్తుందో నాశన పెళ్లి మొగోళ్ళు,
మంచోడు కాదని.
నాశన పెళ్లి మొగోళ్ళు మంచోళ్ళు కాదు. నా బిడ్డ ఏ కడుపు ఏ బదల వస్తుందో అని అందరికంటే ఎక్కువ నరసక్క పల్లి ఆయనకే భయపడ్డా.
అవు.
మామ మా ఈసారి ఇక్కడ మోనా ఇదేంటిది మన అటువంటి నరసంపేట కాడ పిల్లగాన్ని చూసిర్రు. ఆయనకు నాకు పెళ్లి ఖాయమైంది. పెళ్లి ఖాయమైనాక 60,000 రూపాయలు వారికి వరపూజ పోసిర్రు.
బాగానే కోసినావు.
మా అటు పోతేనే ఉండదు తప్ప ఇటు ఉంటుందో ఉండదు మొదలు చదువుకున్నారు మా వాళ్ళు.
అవు.
60కి 1,20,000 వస్తాయి.
ఆ, డబుల్ డబుల్.
వరపూజ చేసి పిల్లగాన్ని తీసుకురాను. టాటా సుమో పంపిరు. టాటా సుమోలో కూర్చుంటే రాగా రాగా బరణ్ షాప్ కాడ ఆగి రావటం చదువు ఆగినాక ఆ దోస్తులు ఉండి అన్నారు, అంటే అంటే పిల్లగా పిల్ల మీ పొల్ల పేరు ఏంటంటే మా పొల్ల పేరు మల్లిక అన్నాడు. అట్లనే నా పేరు చెప్పిండు. వాడు పారు విడిచిండాట. ఈ రకరాల మనిషి ఐదారు నుంచి అటే పట్టుకపోయారు.
మరి ఒకటా రెండాయ మూడో సంబంధం ఎవరు కనిచ్చిర్రా? ఇంటి మీదే ఉంచిండ్రా?
ఈ పొల్ల ఎట్లా అయ్యో గిట్ల అయితే రెండు దిక్కులకి ఇట్లా అని మామ మాయ మళ్ళీ సరుచుకున్నారు.
ఇంకా విసారించుకుంటారా నీ అయ్యేమన్నా?
ఏదైనా సరుచుకునే పని అయితే ఏదో నీకు ఎరకరా, నీకు పెళ్ళి అయితే ఏర్పాటు పాడుకోవు.
ఏమన్నా పెళ్లి కదా ఇంకా?
అంతే.
ఏ అవా.
మామ మాయ సరుచుకొని ఇక్కడ అక్కడ కాదు, మొగుళ్ళ పెళ్లి మండలం మొట్ల పెళ్లి అవతల మెట్టి పెళ్లి ఖాయం చేసిర్రు. ఇల్లంతా గుండె రామల వారు పెళ్లి చెప్ప చెప్ప అవుతుంది నాది గుళ్ళనే.
దగ్గర గుళ్ళే.
వావో గుళ్ళ పెళ్లి చేసి ఇంటికి తీసుకుని మా అత్త ఏం చేసింది అంటే వాళ్ళకి రాజ పట్టుకొచ్చింది బిడ్డ అయ్యా మీకు శోభనం అన్నది.
అలాగే. 60.
ఇక నాకు కూడా కొద్దిగా బుద్ధి వస్తాను.
నీకు ఇంకా బుద్ధి వస్తుందా?
ఈ సంసారం అన్న కాపాడుకోవాలని ఇక నేను కొట్టేటోడైనా మంచిగా, తిట్టేటోడైనా మంచిగా, లంగైనా మంచిగా, దొంగైనా మంచిగా అనుకున్నా.
ఆ?
అలాగే లేత పట్టుకొని పడక గదిలకు వేయినా వాడు నన్ను చూసి బయట కురుకుతాడు నా అయ్యా. ఆయన ఎందుకో బయట కురికిండు. నేను ఇల్లు నేను చేస్తాను, నేను బయటకు వచ్చిన మళ్ళీ నన్ను చూసి లోపలికి వచ్చాడు.
నీళ్ళు.
నేను ఇల్లు లోపలి ఉన్న మళ్ళీ ఆయన బయట కురికొస్తాడు.
అయితే పొల్ల ఉన్నదని భయపడతాడు కావచ్చు వాడు.
ఎట్లా
పొల్ల నల్లగా ఉన్నదని భయపడతాడు కావచ్చు వాడు.
వారికి పటేళ్తానా లేదా అయ్యా. మూడు దిక్కుల సంబంధం మా వాళ్ళు విసారించుకుని తెస్తే మూడు అట్టవాయనా.
ఇక పొల్ల మొగలు దక్కుతలేరని మా అయ్య నన్ను సరుచుకొని నన్ను ఊరు వేద్దాన్ని విడిచిపెట్టి
అమ్మమ్మ
గొడ్డు వ్యాపారి తినగిసి పెట్ట.
ఏ గట్టిగా వాడుక మొగోళ్ళు దక్కుతలేరు, నా బిడ్డకు సాగుడు లేని మొగాడు కావాలని మొగోళ్ళు నన్ను ఎవరైనా గట్టి అంటారు. మీ తాళి మీ నామ మీ నొల్ల కావేసి వస్తావయ్యా. ఎవడాలో తీసుకుపోయి రాయితోటి బేడి ఎండితోటి బేడి చేయించి కాలుకి అందెలేయించి మెట్టు మీద కూర్చుని పెట్టి నాకు దారుణం చేయించి నాకు మోహన్ సాగు ఉండదుగా. ఎవడాలు రాయంటే నాకు పెళ్లి చేసిర్రు. సంఖ కుజోల చేతుల సూలో బిడ్డ ఊరు మీద మంచిగా జోగు తిరిగి బతుకని అట్నే నాకు పెద్ద ఆపరేషన్ కూడా చేయించిర్రు.
అవ్వా, పెద్ద ఆపరేషన్ చేయించినట్టు.
మనసునారి సువర్ణమయ్యారి నేలకి నేల ఎలగటి రానవయ్యారి. మనసునారి సువర్ణమయ్యారి రెండే దగ్గర ఎల్ల మోకరింతాలే రానవయ్యారి. మనసునారి సువర్ణమయ్యారి రెండే దగ్గర ఎల్ల రోద మనసునారి సువర్ణమయ్యారి మూడే దగ్గర ఎల్ల ముద్దు పిండము. మనసునారి సువర్ణమయ్యారి అంటంట తల్లికి 5 గడియాలు. రామ రామ రామదేవ అత్తకొల్లి గడియాలు గడిదే ఎడమకున్నాక పిండవనగా ఎడమకున్న పిండం కుడిగు బరుడావటే కుడుకున్న పిండము ఎడమకు బరుడాదే. లేవరాదు కురుసుండరాదు లేవరాదు అమ్మమ్మ. 6 7 8 9 గడియల్ల తొలిగాడ పిండమే అమ్మా. అమ్మమ్మ ఎదాలలేను, అమ్మమ్మ ఎదాలలేను, ఓయమ్మ ఎదాలలేను, అమ్మమ్మ ఎదాలలేను మాయమ్మ.
ఆహా ఆహా గలి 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 గలి
పాలజావల పాలజావలగాయనమ్మ నాకు పవిత్ర కొమ్మ పాలజావలగాయనమ్మ మాయమ్మ.
పాలజావలగాయరమ్మ, పాలజావలగాయరమ్మ, నాకు పట్టుదాయి కుమార్.
ఒళ్ళంతా వలగాగా ఉంటే, ఒళ్ళంతా వలగాగా ఉంటే రోమాలు అల్లి బిల్లి వాడలుంటే, ఒళ్ళంతా వలగాగా ఉంటే మాయమ్మ. అమ్మమ్మ నడుములా మా గరుకుమారే ఓ రాములాము దేవుడాము దాసి.
ఓ అబ్బా, నేనేం చేయనా? బరువే పడికే కష్టపెత్తుకున్నా. అప్పుడు ఆగినవా?
ఆ?
ఆ ఏడు కాక ఉండే తలుపులు పెట్టి బుగ్గ బంద్ చేసుడే.
లైట్లు పని చేసి.
అప్పుడు ఆగపోతే ఇప్పుడు మొత్తుకుని నేనేం చేయవా? గంపల మీద గంపల ఫలారాలు ఎత్తే కిట్టరు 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 నవ్వుతుంది. మరి అదే పాపం చూస్తారు, పని ఉండరు పని ఉండాలని పడిన సినిమా సకినం ఇచ్చినావా? ఓ మడగప్పిచ్చినావా? ఓ
నడుములా మా గరుకుమారే, నడుములా మా గరుకుమారే నాకు నాన్న బాధలు కాబట్టి నడుములా మా గరుకుమారే మాయమ్మ.
నాకు కాబట్టి అయ్యో
ఏమమ్మా ఓ దాసిలారా, ఏమమ్మా ఓ దాసిలారా, మీరు ఇంత చదువు మొక్కరమ్మా.
ఆహా.
ఏమమ్మా.